అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. జమీందారీ కుటుంబంలో జన్మించి మహిళామణి అయిన ఆమె బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎన్నో కష్టనష్టాల కోర్చి చేసిన పోరు చిరస్మరణీయం. మహాత్ముని స్ఫూర్తితో ఖద్దరు వస్త్రధారిపై సహాయ నిరాకరణ ఉద్యమంలో విశేషమైన పోరు సల్పిన ఈ వనితా శిరోమణి ఒడిశాకు చెందిన రమాదేవి చౌదరి. భారత స్వాతంత్ర సమర యోధురాలుగా, సంఘ సంస్కర్తగా దూరదృష్టితో అందించిన సేవలు నేటికీ అందరూ స్మరించుకుంటారు. భువనేశ్వర్లోని మహిళా విశ్వవిద్యాలయానికి ఆమె పేరు పెట్టారు. ఆమె జమీందార్ కరణ్ కుటుంబంలో 1899 డిసెంబర్ 3న జన్మించింది. ఆమె ఉత్కల్ గౌరవ్ మధుసూదన్ దాస్ మేనకోడలు. ఆమెకు 15వ ఏట అప్పటి డిప్యూటీ కలెక్టర్ గోపబంధు చౌదరితో వివాహం అయ్యింది. ఆమె తన భర్తతో కలిసి 1921లో భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఆమెపై మహాత్మా గాంధీ ప్రభావం ఎక్కువగా ఉంది. సహాయ నిరాకరణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న రమాదేవి తోటి మహిళలను స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేలా ప్రోత్సహించేందుకు అనేక గ్రామాలకు వెళ్లారు. 1921లో ఆమె గాంధీజీని మొదటిసారి కలుసుకున్నారు. మన దేశ స్వేచ్ఛను కాపాడేందుకు పలుమార్లు ఆమె జైలు శిక్ష అనుభవించారు. 1952లో ఆమె తన భర్తతో కలిసి ఒరిస్సా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4000 కిలోమీటర్లు కాలినడకన ప్రయాణించి భూమి లేని పేదలకు భూమి, సంపదను అందించాలనే సందేశాన్ని ప్రచారం చేశారు. ఆమె కటక్లో ప్రాథమిక పాఠశాల, శిశువిహార్ క్యాన్సర్ ఆసుపత్రిని నెలకొల్పారు. దేశానికి చేసిన సేవలకు గుర్తింపుగా రమాదేవిని 1981 నవంబర్ 4వ తేదీన జమ్నాలాల్ బజాజ్ అవార్డు, ఉత్కల్ విశ్వవిద్యాలయం 1984 ఏప్రిల్ 16న డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీతో సత్కరించారు. ఆమె 85 సంవత్సరాల వయసులో 1985 జూలై 22న కన్నుమూశారు.